అందరికీ నమస్కారం అండి. త్వరలోనే ఉద్యోగులకు అమల్లోకి రాబోతున్న కొత్త పీఆర్సీ అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త పీఆర్సీ జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి రావాలి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కొత్త పీఆర్సీ అనేది అప్పుడే యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడు నుంచే రావాలండి. సో ఇప్పటి వరకు కొత్త పీఆర్సీకి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి అప్డేట్ కూడా రాలేదు. అయితే మనకు తెలిసిన అప్డేట్ ప్రకారంగా పీఆర్సీ కమిటీ తన యొక్క పనిని అయితే పూర్తి చేసిందండి. గవర్నమెంట్ మాత్రం ఆ పీఆర్సీ రిపోర్ట్ని తెప్పించుకుని దాని ప్రకారంగా పే స్కేల్స్ని అయితే ఇంప్లిమెంటేషన్ చేయాలి. సో ప్రజెంట్ అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు ఐదు డిఏ బకాయిలు అయితే ఉన్నాయి. వీటితో పాటు కొత్త పీఆర్సీ అనేది ఈ సమస్య అయితే తేలడం లేదు. సో సెంట్రల్ ఎంప్లాయీస్కి కూడా కొత్త పీఆర్సీ ప్రకటించే ఉద్దేశం కూడా సెంట్రల్ గవర్నమెంట్కి ఉంది కాబట్టి త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ రాష్ట్ర ఉద్యోగులకు కొత్త పీఆర్సీ ప్రకారంగా జీతాలు ఖచ్చితంగా ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు భారీ వేతన పెంపు, భత్యాలు, పెన్షన్ల సంస్కరణలను తీసుకురాబోతుంది. ఇందులో కనీస మూల వేతనం వచ్చేసరికి పద్దెనిమిది వేల నుండి నలభై ఒక్క వేలకు పెంచే ప్రతిపాదన కూడా ఉంది. ఈ వేతన సంఘం ద్వారా దాదాపుగా యాభై లక్షల మంది ఉద్యోగులు, డెబ్బై లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం చేకూరనుంది. ఇక ఎయిత్ పే కమిషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు లభించబోతున్న ప్రధాన మార్పులు ఒకసారి తెలుసుకున్నట్లయితే, ఏడవ వేతన సంఘం కనీస వేతనం పద్దెనిమిది వేలు, ఎయిత్ పే కమిషన్ ప్రకారంగా నలభై ఒక్క వేలు అవుతుంది. పెంపుదల కనీస స్థాయిలో three thirty four point one percentage. ఇక ఏడవ వేతన సంఘం తొమ్మిది వేలు, ఎనిమిదో వేతన సంఘం అంచనా ఇరవై వేల ఐదు వందలు. ఇక ఏడో వేతన సంఘం two point five seven fitment factor ఇస్తే eighth pay commission three percentage వరకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక సగటున ఇరవై శాతం జీతాలు అయితే పెంపుదల అయితే ఉంటుంది అని అంటున్నారు. ఇక ట్వంటీ ట్వంటీ సిక్స్ నాటికి సెవెంటీ పర్సెంటేజ్కి చేరుకోనున్న కరువు భత్యం కొత్త వేతన నిర్మాణంలో భాగంగా మూల వేతనంలో విలీనం కూడా చేయబడుతుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ఉద్యోగి యొక్క ప్రస్తుత జీతాన్ని కొత్త వేతన సంఘం ప్రకారంగా ఎంతగా మార్చాలో నిర్ణయించే గుణకం. ఇది కొత్త వేతన నిర్మాణానికి మూలాధారం. సవరించిన మూల వేతనం, ప్రస్తుత మూల వేతనం దానికి త్రీ పర్సెంటేజ్ ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో గుణిస్తారండి. సో కొత్త స్థూల వేతనంలో సవరించిన మూల వేతనంతో పాటు కరువు భత్యం, ఇంటి అద్దె భత్యం, ప్రయాణ భత్యం వంటి అన్ని భత్యాలు కూడా తిరిగి లెక్కించబడతాయి. పెన్షనర్లకు కూడా ప్రధాన లబ్ధిదారులుగా ఉంటారు. పెన్షన్కి ప్రతిపాదించిన two point two eight percentage fitment ఫ్యాక్టర్ని వర్తింపజేస్తే ప్రస్తుతం నైన్ థౌజండ్గా ఉన్న బేసిక్ పెన్షన్ అనేది ట్వంటీ థౌజండ్ వరకు పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఇది సీనియర్ సిటిజన్ల ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరుస్తుంది. ఇంకా ఎయిత్ పే కమిషన్ కింద సవరించిన పే మ్యాట్రిక్స్లో జీతాల స్థాయిలు ఈ విధంగా పెరిగే అవకాశం కూడా ఉంది. సో ఇక ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వచ్చిన తర్వాత వేతన స్థాయిల్లో అంచనా వేసిన మార్పులు seventh pay commission, eighth pay commission ప్రకారంగా ఈ విధంగా శాలరీస్ అయితే ఉంటాయండి ఉద్యోగుల యొక్క వారి యొక్క లెవెల్స్ ప్రకారంగా.